6 ఉంది ఉందనుకుంటాను.
సపరేట్ 168 ట్రాన్స్ఫార్మర్ పెట్టాము సార్. రెండు 160, రెండు 100 పెట్టాము. రెండు ట్రాన్స్ఫార్మర్లు అడిషనల్గా వెహికల్లో ఉంటాయి సార్. వెహికల్లో రెండు అడిషనల్గా ట్రాన్స్ఫార్మర్స్ వస్తాయి. సరిపోతాయా? సరిపోతుంది, సరిపోతుంది సార్. ఆల్రెడీ అందుబాటులో ఉన్నాయి సార్.
మీరు అది ఎట్టి పరిస్థితుల్లో ఎన్షూర్ చేసుకోవాలి. పంచాయతీరాజ్ సెక్రటరీ, పంచాయత్ సెక్రటరీ లేవు. మనకు ఇంకా మనకు తెలిసి రథోత్సవానికి లాస్ట్ టైం మనం మొత్తం సిమెంట్ రోడ్డు అంతా పెయింట్ ఆర్ఎంబీ వాళ్ళు లాస్ట్ బార్డర్ మార్కింగ్ వైట్ lines అనేవి వేయించుకొని అడుగుతున్నారు. అది ఆర్ఎంబీ వాళ్ళు మనం చెప్తాం, వాళ్ళు వేయించుకోవాలి సార్. లేకపోతే వాటర్ బాటిల్స్ అని చెప్పారు, 20,000 నుంచి 30,000 దాకా వాటర్ బాటిల్స్ ఇస్తున్నామని. వాటర్ బాటిల్స్తో పాటుగా క్యూ లైన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా బ్యాగ్ ద్వారా ఎవరికైనా సరే వాలంటీర్లు పెట్టి ఖచ్చితంగా మనము టెంపుల్ ఫంక్షన్స్లో టెంపుల్ వాళ్ళు చూసుకుంటారు. మనకు టెంపుల్ బయట భక్తాదులు ఎవరైతే వచ్చి మనం సర్వ్ చేసేలాగా మీరు ప్లాన్ చేయాలి.
Right, okay. అందరికీ నమస్కారం. 2026 సంవత్సరం శివరాత్రి బ్రహ్మోత్సవాలు శ్రీ మహానందీశ్వర స్వామివారి దేవస్థానం మహానంది నందు అన్ని ఏర్పాట్లు కూడా భక్తాదుల కోసం ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఈ సంవత్సరం జరిగేటువంటి బ్రహ్మోత్సవాలకి మహానంది దేవస్థానం యొక్క ఈవో గారు కానీ వారి సిబ్బంది గారు కూడా చక్కని ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే అన్ని శాఖల తరపున కూడా సమన్వయ సమావేశం ఏర్పాటు చేసుకొని అన్ని ఏర్పాట్లు కూడా చక్కగా చేయడం జరుగుతుంది. ఈ యొక్క మహానంది క్షేత్రం వైభవాన్ని దృష్టిలో పెట్టుకొని కోనేరుల ఘాట్ నుంచి స్నానం ఆచరించి అక్కడి నుంచి దర్శనం చేసుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి ఏకైక తీర్థం ఉన్నటువంటి దేవస్థానం కాబట్టి ఇక్కడికి విచ్చేసేటువంటి భక్తులకు అన్ని సౌకర్యాలు, ఇక్కడ ప్రసాదం కాటి నుంచి మంచినీరు, తర్వాత శానిటేషన్ కి సంబంధించి టాయిలెట్స్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క మహానంది బ్రహ్మోత్సవాలకు భక్తాదులందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మేము అన్ని ఏర్పాట్లు చేశాం. భక్తాదులు మహానంది యొక్క దేవస్థానాన్ని దర్శించి ఇక్కడ స్వామివారి అనుగ్రహానికి ప్రాప్తులు కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.
మహానందీశ్వరాయ శ్రీ మహానందీశ్వర స్వామివారి దేవస్థానం బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు రెండవ సమన్వయ సమావేశం శ్రీ ఆర్డీఓ గారి అధ్యక్షతన జరగడం జరిగింది. వివిధ డిపార్ట్మెంట్ అధికారులతో సమన్వయ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకించి భక్తులకు, క్యూలైన్లో ఉండే భక్తులకు దగ్గర సుమారుగా 2700 మంది క్యూలు ఒకేసారి క్యూలైన్లలో నడుచుకుంటూ వెళ్ళే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అదనంగా క్యూలైన్లు కూడా ఏర్పాటు చేసి ఉన్నాము. ఉచిత దర్శనం కానీ, 20 రూపాయల టికెట్ కానీ, 100 రూపాయల టికెట్ కానీ, 50 రూపాయల దర్శనం కానీ అన్ని లైన్లు కూడా కొంచెం పెంచడం జరిగింది. కాబట్టి ఈ క్యూలైన్లో ఉండే భక్తులకు కూడా పైన పెండాల్స్ కూడా ఏర్పాటు చేసినాము నీడ కోసం. అలాగే వాటర్ బాటిల్స్, ఎగ్జిట్ బయటకు వచ్చిన తర్వాత మజ్జిగ, ఉచిత ప్రసాదం, అలాగే ఉచిత అన్నదాన కార్యక్రమం కూడా ఉదయం 11:30 దగ్గర నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా ఎంతమంది ఇంకా కూడా ఎంతమంది భక్తులు వచ్చినా కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్న వితరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 14వ తారీఖు నుండి 18వ తారీఖు, 17వ తారీఖు వరకు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు స్వామివారు 4 గంటల దగ్గర నుంచి బ్రహ్మానందేశ్వర స్వామివారి దేవస్థానం విడిదిగా అక్కడికి వెళ్తారు. అక్కడ నుంచి ఉత్సవాలు స్టార్ట్ అవుతాయి. మెయిన్ ముఖ్యంగా 15వ తారీఖు మహాశివరాత్రి, 17వ తారీఖు నాడు శ్రీ స్వామివారి దివ్య రథోత్సవం, 16వ తారీఖు నాడు అంటే 15వ తారీఖు నాడు అర్ధరాత్రి 12 1 గంటల దగ్గర నుంచి శ్రీ స్వామివారి కళ్యాణం అంటే 16వ తారీఖు నాడు వస్తుంది కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం తొలగించిన అనంతరం 17వ తారీఖు నాడు స్వామివారి దివ్య రథోత్సవం కూడా దివ్య రథోత్సవం జరుగుతుంది. కాబట్టి యావత్ మంది భక్తులు కూడా పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్రలు అవుతుందని ఆశిస్తున్నాము. అలాగే వృద్ధులకు, వికలాంగులకు కానీ సపరేట్ క్యూలైన్స్ కూడా ఏర్పాటు చేసినాము. ఈ సంవత్సరం కూడా ఎవరైనా సరే విఐపీస్ అనేవారు లెటర్ అంటే ప్రోటోకాల్ లెటర్ ఉంటేనే దర్శనం చేపిస్తాము. లేకపోతే మాత్రం మామూలు సామాన్య దర్శనం సామాన్య భక్తులాగానే దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి భక్తులందరూ గమనించవలసిందిగా కోరుచున్నాం.
కాదు సార్, టికెట్ రేటు ధరలు పెంచినారని కొంతమంది.
ఎక్కడ పెంచలేదు, అపోహలు ఏమొద్దు. ఎప్పుడు దాదాపు ఎప్పటి నుంచి ఉన్నాయో అదే రేట్లు ఉన్నాయి. ఒక్క రూపాయి కూడా ఏ టికెట్ కూడా అనౌన్స్మెంట్ మేము చేయలేదు, పెంచలేదు, పెంచం కూడా. ఉచిత దర్శనం కూడా ఉదయం తెల్లవారు 4 గంటల దగ్గర నుంచి రాత్రి 8 గంటల వరకు కూడా ఉచిత దర్శనం ఉంటుంది.
అంటే విఐపీలకు ఒక ట్రీట్మెంట్, మామూలు సాధారణ భక్తులకు ఏమైనా ఇంకో ట్రీట్మెంట్ ఏమైనా?
ఏ ట్రీట్మెంట్ లేదు ఈ సంవత్సరము. గత అనుభవాలు దృష్టిలో పెట్టుకుని విఐపీలు అంటే ప్రోటోకాల్ ఉండాలి. ప్రోటోకాల్ లెటర్స్ వచ్చిన వాళ్ళకి మేము దర్శనం చేపిస్తాం.
ఇప్పుడు లడ్లు ప్రసాదాలు ఎంత?
లడ్డు ప్రసాదము లాస్ట్ ఇయర్ 90,000 పోయినాయి. ఈ సంవత్సరం 1,50,000 దాకా కూడా నిల్వ ఉంచుతాము. లడ్డు ప్రసాదం కానీ ఉచిత ప్రసాదం కూడా తెల్లవారుజామున 4 గంటల దగ్గర నుంచి కూడా రాత్రి గుడి మూసేంత వరకు కూడా ఉంటుంది.
ఇంకా 4 రోజులు మాత్రమే పండగ ఉంది. ఇంకా ఇంకా జరుగుతున్నాయి సార్, పనులు జరుగుతున్నాయి.
ఇక్కడే అవి మాత్రమే టెంపరీ పనులు, అవన్నీ లోపల పనులన్నీ అయిపోయినాయి, క్యూ లైన్స్ పనులు అవన్నీ అయిపోయినాయి. ఇక్కడ మేము అదనంగా పార్కింగ్ కోసమని ఎక్స్ట్రా చేసాం. ఈ సంవత్సరం ఎప్పుడు లేదు. ఈ సంవత్సరం 20 ఎకరాలు చేసాం పార్కింగ్కి. గాలిపల్లి రోడ్డు పోయి 10 ఎకరాలు ఉంది, ఇటు నంద్యాల రోడ్డు పోయి 10 ఎకరాలు ఉంది. ఎడ్ల బంజాలకి వెళ్ళి కానీ అవి ఎప్పుడు ఎడ్ల బంజాలకి వెళ్ళి చేసి కూడా వారం 10 రోజులు అవుతుంది. ఇది ఊరికే మాకు మట్టి వస్తుంది కాబట్టి వేస్ట్ చేయడం ఎందుకని దాన్ని లెవెల్ చేస్తాం అంతే.
భక్తులు ఎంతమంది వస్తారని మీరు అంచనా వేయగలుగుతున్నారు?
అంటే లాస్ట్ ఇయర్ 20 నుంచి 35 వేల మంది వచ్చారు. ఈసారి 30 నుంచి 35 మధ్యలో వస్తారనుకుంటున్నాం.
అంటే వేరే లక్షలలో అయితే జనాభా వచ్చేది.
లక్షలు ఎప్పుడు రారు ఊరికే. నేను ఊరికే గుమిగూడపాటి లక్షల లక్షలు ఉంటారు. మాకేంటంటే హెడ్ కౌంటింగ్ మిషన్ కూడా మేము ఏర్పాటు చేసాం. ఆ కౌంటింగ్లో మాకు ఎంతమంది వస్తుందో తెలుస్తుంది, ప్రతి భక్తుడి కౌంటింగ్ తెలుస్తుంది.
భక్తులైతే అంత పెద్దగా వచ్చేది.
ఇక్కడ ఏంటంటే వచ్చిన వాళ్ళు వచ్చినట్టే తెల్లవారు 4 గంటలు తీస్తాం కాబట్టి స్లోగా చుట్టుపక్కల గ్రామస్తులు ఇంకా బయట ఊరి నుంచి వచ్చిన వాళ్ళకు కూడా కంటిన్యూ 4 గంటల కాడి నుంచి తీస్తాం కాబట్టి కంటిన్యూ వెళ్ళిపోతూ ఉంటారు క్యూ లైన్స్, ఎక్కడ ఇబ్బంది పడరు.
ఇప్పుడు దోమల బెడద ఎక్కువ ఉంది సార్ మా దగ్గర.
ఇప్పుడు ఫాగింగ్ మేము చేయబట్టి ఇప్పుడు రోజు చేస్తూనే ఉన్నాం, 2 రోజులకు ఒకసారి. మళ్ళీ ఈ రోజు నుంచి కూడా శివరాత్రి అయిపోయి కూడా చేస్తాం.
ఇప్పుడు ఏమన్నా ప్రత్యేకంగా ఏమన్నా అభిషేకాలు
ఈరోజు మున్సిపల్
ఏమన్నా ప్రత్యేకంగా?
అభిషేకాలు ఏం లేవు. లింగోద్భవ అభిషేకం ఉంటుంది ఆ రోజు 15వ తారీఖు నాడు మన అర్ధరాత్రి, అదొక అభిషేకం తప్ప సామాన్య భక్తులకు కూడా ఎవరికి కూడా అభిషేకాలు లేవు. ఓన్లీ నిజరూప దర్శనం మాత్రమే ఉంటుంది.
విఐపీలు వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయి? విఐపీలు.
ఇంతవరకు మనకేం రాలే ప్రోటోకాల్ వీఐపీలు, వస్తే చేసి పంపిస్తాం.